దేవునికి స్తోత్రం, హల్లెలూయా. రోమాపత్రిక రోమాపత్రిక 12వ అధ్యాయం మొదటి మాట చదువుకుందాం.
కాబట్టి సహోదరులారా,
కాబట్టి సహోదరులారా,
పరిశుద్ధమైన దేవునికి
పరిశుద్ధమును దేవునికి అనుకూలమునైన సజీవ యాగముగా మీ శరీరములను ఆయనకు సమర్పించుకొనుడని దేవుని వాత్సల్యమును బట్టి మిమ్మును బతిమాలుకొనుచున్నాను.
సజీవ యాగముగా మీ శరీరములను ఆయనకు అర్పించుకొనుట దేవుని వాత్సల్యమును బట్టి మిమ్మును
ఇట్టి సేవ యుక్తమైనది. ఆమేన్. ప్రభు ఈ వాక్యం దీవించును గాక. అపోస్తులైన పౌలు సంఘమునకు ఒక మాట తెలియపరుస్తున్నాడు. పరిశుద్ధము దేవునికి అనుకూలమైనది. పరిశుద్ధత ఉండాలి, అందులో దేవునికి అనుకూలమైనదై ఉండాలి. దేవునికి అనుకూలమైన సజీవ యాగముగా మీ శరీరాలను ఆయనకు సమర్పించుకోవాలి. చెప్పండి ఆమేన్ చెప్పండి. వాక్యం వింటూ వెళ్ళిపోయేవారు కాకుండా, లేదు మన ఆధ్యాత్మిక జీవితాలు కొంచెం లోతుకు వెళ్తున్నాయి, సంవత్సరం సంవత్సరం పెరుగుతున్నాయి. అట్లాగే ఉండిపోమని కాదు, దేవునికి అనుకూలమైనదేదో కనుగొనాలి. హల్లెలూయా. దేవునికి అనుకూలం, మన దేవునితో నడుస్తున్నాం, మన దేవునికి ఏది అనుకూలమో తెలియాలి. మన దేవునికి అనుకూలమైన దాన్ని మనం చేయటానికి ఇష్టపడాలి. మన దేవునికి అనుకూలము, మళ్ళీ పరిశుద్ధత ఉందా లేదా? ప్రభువు మనలను పరిశుద్ధులుగా ఉండుటకు పిలిచిన దేవుడు. ఆమేన్. తాను పరిశుద్ధుడు గనక మనలను కూడా పరిశుద్ధులుగా ఉండటానికి పిలిచారు. పరిశుద్ధత యందు మనం వేరుపారిన వారమై ఉండాలి. క్రీస్తును కలిగి వెంబడిస్తూ ఉండాలి. ఎవరమైతే దేవుని యందు దేవుని మనస్సు ఎరుగుతామో, దేవుని మనస్సు ఎరుగుతామో, నీవైనా నేనైనా దేవునికి పరిశుద్ధము, మరొకటి దేవునికి అనుకూలమైన సజీవ యాగముగా మీ శరీరాలను ఆయనకు సమర్పించుకోవాలి. దేవునికి ఏం చేయాలంటే శరీరం, ఆమేన్ చెబుతామా? సమర్పించుకోవాలి. ఇక దేవునికి ఇచ్చేయాలి. ఈ కనులతో, ఈ చేతులతో, ఈ శరీరంతో. ఒకప్పుడు లోకంలో ఉన్నాం, లోకమైన వాటిగా నడిచాం. ఇప్పుడు ప్రభువైన దేవునికి వాటిని నీతి సాధనాలుగా మార్చాలి. దేవునికి పరిశుద్ధమైన పాత్రలుగా, దేవునికి అనుకూలమైన వారుగా, ప్రభువైన దేవుని సన్నిధిని వెంబడించేవారుగా, దేవుని సన్నిధిని కోరుకునేవారుగా, నిన్ను నీవుగానే మనల్ని మనంగానే సమర్పణలోనికి రావాలి. ఎట్లాగంటే చూడండి, అక్కడ సమర్పించుకొనుడని దేవుని వాత్సల్యమును బట్టి మిమ్మును బతిమాలు కొనుచున్నాను. బతిమాలుతున్నాడు, సమర్పించుకోండి. ఇక శరీరమును శరీర కార్యాలు కాకుండా, శరీరంగా శరీరీచ్ఛలతో కాకుండా, శరీరమైన వాటిగా పరుగులెత్తకుండా, ఇది దేవునికి పరిశుద్ధమేనా, ఇది ప్రభువైన యేసు క్రీస్తునకు అనుకూలమేనా, ఇది దేవుని కోరుకునే దానిలోనే మనం ఉన్నామా అని చెప్పి నిన్ను నీవుగా ఎవరికి వారుగా మనం చేయవలసింది మీ శరీరాలను దేవునికి ఆయనకే సమర్పించుకోవటం. ఆమేన్. ఎంతమంది సమర్పణలో ఉన్నాము? సమర్పించుకోవటానికి మనం ఇష్టపడకుండా సమర్పణ రాదంట. మనం ఇష్టపడకుండా అది కలగదు. మన ప్రభు అయిన దేవుని దగ్గర మనం ఇష్టపడితేనే కొన్ని కొన్ని ఇష్టపడి చేస్తే జరుగుతాయి. దేవునికి ప్రీతికరంగా ఉండాలి. దేవునికి ఇష్టమైన సేవ, దేవుడు కోరుకున్నట్లుగా చేయటానికి మనం ఇష్టపడాలి. మనం ఇష్టపడి దేవుని దగ్గర ఇక నేను చేయనయ్యా శరీరంతో, లేదు ఈ కార్యాలు చేయను, ఇక ఈ మార్గాలు వెళ్ళను, ఈ త్రోవలు అక్కర్లేదు, ఇందులో పరిశుద్ధత లేదు, ఇక అక్కర్లా, ఇది దేవునికి అనుకూలంగా లేదు. ఒకవేళ మనకు బాగుంది, మన బ్రతుకులకు బాగుంది, కానీ దేవునికి అనుకూలంగా లేదు. దేవునికి అనుకూలంగా లేదు అనుకున్నప్పుడు దాన్ని విడిచిపెట్టి ఇక దేవునికి అనుకూలము పరిశుద్ధముగా మార్చబడుతున్నప్పుడు, స్వభావాలు విరక్కొట్టబడుతున్నప్పుడు, ఆధ్యాత్మిక జీవితాలు మార్చబడుతున్నప్పుడు మన ప్రభువుకే సమర్పణగా మారాలి. హల్లెలూయా. మన ప్రభువునకు సమర్పించుకోవాలి. ఆమేన్. సమర్పించుకునేది ఎప్పుడు? సజీవ యాగముగా. మనం అనుకుంటాం బలమంతా పోయిన తర్వాత, శక్తి అంతా పోయిన తర్వాత ఇంకప్పుడు సమర్పించుకుందాం అనిపిస్తుంది. నీ బలం ఉండంగానే, నీ ఓపిక ఉండంగానే, నీకు తెలివి జ్ఞానం ఉండంగానే, నీ శరీరంలో జీవము శక్తి ఉన్నప్పుడే దేవునికి అప్పగించుకోవాలంట. చూడండి నా కింద మాట, ఇట్టి సేవ మీకు యుక్తమైనది. ఇట్టి సేవ మీకు యుక్తమైనది. పౌలు బతుములాడుతున్నాడు, అపోస్తలుడైన పౌలు బతుములాడుతున్నాడు, బతిమిలాడి చెబుతున్నాడు, మీరు ఇలా చేసుకోండి. కాబట్టి దేవునికి అనుకూలం కాడకన్నారండి, దేవుని పరిశుద్ధతను కోరుకోండి. ఇట్టి సేవ మీకు అనుకూలం, దేవుని కోరుకునేది. ఈ సేవ మీకు యుక్తమైనది, మంచిది. మనం ఇష్టపడకుండా మాత్రం జరగదు. మనం ఇష్టపడకుండా మార్పు రాదు. నీవు కోరుకోకుండా మార్పు రాదు. నీవు కోరుకోకుండా పరిశుద్ధతలోనికి రాలేవు. నిన్ను నీవు అందుకే యేసు ప్రభువును తన సిలువెత్తుకుని తన్ను తాను ఉపేక్షించుకుని, తన్ను తాను ఉపేక్షించుకోవాలి, తన సిలువెత్తుకోవాలి. ప్రతిదినము వెంబడించాలి యేసు ప్రభువుని. ప్రతిదినము సిలువ ఎత్తుకుని వెంబడించటం. వెంబడించేటప్పుడు తన్ను తాను ఉపేక్షించుకోవాలి. తన్ను తాను ఉపేక్షించుకోవటమే కాకుండా తన సిలువ ఎత్తుకోవాలి.
ఏవైతే శ్రమలున్నాయో, ఏవైతే పరీక్షలున్నాయో, ఎటువంటి పరిస్థితుల్లో వెలిగించబడ్డావో, రక్షించబడ్డావో, కుటుంబంగా రక్షించబడ్డావో, ఒంటరిగా రక్షించబడ్డావో, ఉద్యోగంలో రక్షించబడ్డావో, వ్యాపారంలో రక్షించబడ్డావో, నీవు లోకంలో ఉండగా ఎలాగైతే పట్టబడ్డావో, నీవున్న వాటిలో ఆ మధ్యలో వెళుతున్న ఏ పరీక్ష అయినా కావచ్చు, ఏ శ్రమైనా కావచ్చు, ఏదైనా సిలువలోనే విజయం ఉందని తన సిలువను విడిచిపెట్టకూడదు, ఈ శ్రమను విడిచిపెట్టకూడదు. తన సిలువ ఎత్తుకోవాలి, ప్రతిదినము వెంబడించాలి, తన్ను తాను ఉపేక్షించుకోవాలి, తనకు తాను త్రోసివేసుకోవాలి. ఇక నాకు అక్కర్లేదు ఫలాంటి, ఓ ఇది నాకు అక్కర్లేదు. పరిశుద్ధము, ప్రభు కోరుకునేది పరిశుద్ధత. పాపమును ప్రేమించడు దేవుడు, పాపిని ప్రేమిస్తాడు. మన పాపిమైతే పాపులను రక్షించుటకు ప్రభు వచ్చారు, పాపాన్ని కాదు. కనుక నిన్ను నీవే దాన్ని ఉపేక్షించుకోవాలి, తీసివేసుకోవాలి, నాకు అక్కర్లేదని చెప్పి పరిశుద్ధతలోనికి రావాలి. మన దేవునికి అనుకూలమైనది ఏదో అది చేయడానికి ఇష్టపడాలి. నా దేవునికి ఇది అనుకూలం అంతే, అనుకూలతలోనికి రావాలి. అనుకూలమైనది దేవుడికి అనుకూలమైనది, ఇది అనుకూలమైనది. అనుకూలం ఏంటి? ఎన్నటికి అనుకూలమైనది పరిశుద్ధతే. ప్రభువుకు అనుకూలమైనది ఏంటిది? పరిశుద్ధతే. ప్రభు కోరుకునేది ఏంటిది? పరిశుద్ధతే. ప్రభు చూసేది ఏంటిది? పరిశుద్ధతే. కనుక నిన్ను నీవు నిర్జీవ క్రియలు విడిచిపెట్టాలి, అంధకార క్రియలు విడిచిపెట్టాలి, అపవిత్రతను విడిచిపెట్టాలి, పాపమును విడిచిపెట్టాలి. విడిచిపెట్టి ప్రారంభించడాన్ని అదిగో ప్రభువైన దేవుని యొద్ద మనము సజీవ యాగముగా ఇక సమర్పించుకోవాలి. హల్లెలూయా. ఇది కడగబడింది, మరలా అపవిత్రం అవ్వకూడదు. ఒకసారి దేవుని చేతికొచ్చావు, మరలా జారిపోకూడదు. కనుక కొనసాగించువాడు, నడిపించువాడు, సమస్తము చేయగలిగిన వాడు, సర్వోన్నతుడు, సర్వాధికారి ఆ ప్రభువైన దేవుని చేతికి నిన్ను నీవుగా అప్పగించుకోవాలి. నడిపించు ప్రభువా, ఇక నేను ముందుకు వెళ్ళాలంటే నీవే నడిపించాలి. ఎప్పుడైతే నిన్ను నీవు సరి చేసుకుంటున్నావో ఇక ప్రభువుకు అప్పగించుకోవాలి. అందుకు ఇట్టి సేవ, ఇట్టి సేవ, ఈ సేవ ఏంటిదంటే ఈ సేవ, ఇట్టి సేవ యుక్తమైనది. రెండో వాక్యం చూడండి. మీరు ఈ లోక మర్యాదను అనుసరింపక, ఈ లోక మర్యాదను, ఇట్టి సేవ యుక్తమైనది అన్న కాడ తర్వాత ఇట్టి సేవ యుక్తమైనది. ఏది ఇట్టి సేవ అంటే దేవుని వాత్సల్యమును బట్టే చెబుతున్నాడు. సమర్పించుకోవటం కానీ, మీ శరీరాలు సజీవ యాగముగా దేవునికి ఇవ్వాలన్నా, పరిశుద్ధతలోనికి రావాలన్నా, దేవుడికి అనుకూలమైనగా మనం జీవించాలన్నా, ఆమె దేవునికి అనుకూలంగా జీవించాలి.
ఎలా జీవిస్తున్నావో, మన జీవన శైలి మనకు అనుకూలం కాదు, మనకిష్టమైనది కాదు. మన ప్రభువు మనల్ని కోరుకున్నాడు, మనల్ని విమోచించాడు, మనల్ని రక్షించిన దేవుడు, మన పాప శాపము నుండి, రోగము నుండి, రుగ్మత నుండి విడిపించిన దేవుడు. ఆ ప్రభు అయిన దేవుని ఎదుట మనం ఉన్నాం గనక ఆయనకు మాత్రమే అనుకూలంగా జీవించాలి, ఆయనకు మాత్రమే పట్టబడేవారుగా ఉండాలి. నీ ప్రభువు దృష్టికి వెళుతున్నాం అంతే, ప్రభు రాజ్యమునకు ప్రయాసపడుతున్నాం. అప్పుడంట ఎప్పుడైతే దేవుని కొరకు మనం ఉంటామో ఇట్టి సేవ యుక్తమైనది, సేవ యుక్తమైనది. దీంట్లో ఈ సేవ యుక్తమంగా ఎప్పుడైతే మార్చబడుతుందో మీరు లోక మర్యాదను అనుసరింపక, ఈ లోక మర్యాద, ఈ లోకంలో మర్యాదలు ఉంటాయి. ఈ లోక మర్యాద చూడండి, మర్యాద అంటే కింద ఉంటుంది, మూల భాషలో చూడండి. ఈ లోక మర్యాద యుగ సంబంధమైంది. ఈ లోకంలో ఉంటాయి కొన్ని కొన్ని ఆచారాలుగా, అలవాట్లుగా ఉంటాయి, కొన్ని కొన్ని వాడుకగా ఉంటాయి. ఎవరికి తగిన విశ్వాస పరిధులు వారికి ఎదురవుతూ ఉంటాయి, ఎవరి భక్తి జీవితాన్ని తగినట్టు వాళ్ళకి ఎదురవుతూ ఉంటాయి, ఎవరి పరిశుద్ధతను బట్టి వాళ్ళకి వస్తూ ఉంటాయి, ఎవరి ఎవరి మేరాలను బట్టి వాళ్ళు కలుగుతూ ఉంటాయి. కలిగిన వాటిలో ఈ లోక మర్యాదను అనుసరింపక, ఈ లోక మర్యాదని అనుసరింపక, ఈ లోకంలో కలుగుతున్న వాటిలో వాటి తట్టు ఎల్లకుండా, వాటి తట్టు తిరగకుండా ఏం చేయాలంట? ఉత్తమము. ఆమేన్. యెహోవా ఉత్తముడని రుచి చూసి తెలుసుకోవాలి. హల్లెలూయా. యెహోవా ఉత్తముడు, నా దేవుడు నా పక్షంగా కార్యం చేస్తాడు. నీ దేవుడు ఏమో మరి చేస్తాడో లేదో, ఇంకా ఎక్కడ దాకా ఉన్నావో, నీ ప్రభు ఏం చేస్తాడో. అందుకే యెహోవా ఉత్తముడు అని నువ్వు చూడాలి, రుచి చూసి తెలుసుకోవాలి. దేవుడి కార్యం చేస్తాడు, దేవుడి మేలు చేస్తాడు. ఇక మరలా లోకము తట్టు, లోకాశల తట్టు, లోక పాపము తట్టు వెళ్ళమని కాదు అక్కడ. నీ దేవుడు ఏంటో, నీ దేవుని మహిమేంటో, ఔన్నత్యం ఏంటో, దేవుని ప్రభావం ఏంటో, దేవుని కనికరం ఏంటో, దేవుని కటాక్షం సరిగా ఎరిగినప్పుడు యెహోవా ఉత్తముడని తెలుసుకుంటే గనక ఉత్తమము, ఉత్తమము నా ప్రభువే చేస్తాడు. ఇట్టి సేవ యుక్తమైనదైతే సజీవ యాగముగా సమర్పించుకున్నప్పుడు దేవుని కొరకు నిన్ను నీవు ఎప్పుడు వస్తావు సమర్పణలోనికి? బలం అయిపోతుంది, శక్తి కోల్పోతుంది, దినములు తరిగిపోతున్నాయి. ఇంకా నీ దేవునికి సజీవ యాగంగా ఎప్పుడు అప్పగించుకునేది? ఈ పాప దేహము పరిశుద్ధతగా ఎప్పుడు మార్చబడేది? ఈ లోక మాలిన్యమును కడగబడి ప్రభుని యేసు క్రీస్తు ముద్ర పొందుకుని ఇక ప్రభువు కొరకు జీవించే జీవితం కొద్దిగానే ఉండాలి కదా, కొంచెమైనా ఉండాలి కదా, కొద్ది కాలమైన మన దినములు దేవునిలో ఉండాలి కదా, దేవుని కొరకు ప్రత్యేకించబడాలి కదా. అందుకు అపోస్తలుడైన పౌలు బతిమిలాడుతున్నాడు కదా, దేవుని కొరకు ప్రత్యేకించబడాలి కదా. అందుకు అపోస్తలుడైన పౌలు బతిమిలాడుతున్నాడు, మీరు అలా కాదు, పరిశుద్ధములోనికి రండి, సజీవ యాగముగా మీ దేవునికి మీ శరీరాలని సమర్పించుకోండి. అది ఏదో అది దాన్ని బట్టి మీకు యుక్తమైన సేవ ఏదో అర్థమవుద్ది. ఇది దేవుడు కోరుకుంటున్నాడు అని తెలిసిన తర్వాత అంట, ఎప్పుడైతే మీరు లోక మర్యాదను అనుసరింపక ఉత్తమము అనుకూలమును సంపూర్ణమై ఉన్న దేవుని చిత్తమే పరీక్షించి తెలుసుకున్నట్లు మీ మనస్సు మారి నూతన పరచబడాలి. చెప్పండి ఆమేన్ చెప్పండి. నూతన పరచబడాలి, ఆమేన్. రూపాంతరంలోనికి రావాలి. హల్లెలూయా. నూతన పరచబడటం వలన, నూతన మగుట వలన, నూతన మగుట వలన రూపాంతరం. యేసు ప్రభు వారు ఏకాంతంగా కొండ మీదకి వెళ్ళారు. యేసు ప్రభు వారితో పాటు 12 మంది వెళ్ళలా, యేసును ప్రేమించిన వారే వెళ్ళారు. కొండ మీదకి వెళ్ళిన తర్వాత బైబిల్ చెబుతుంది యేసు రూపాంతరం చెందారు. అక్కడ ఎప్పుడైతే కొండ మీదకి వెళ్ళారో యేసు ప్రభు వారు ముఖరూపం మారిపోయింది, వస్త్రాలు మారిపోయినాయి. ఆ కొండ మీద ఏలియా, మోషే భక్తులు మాట్లాడుతున్నారు, బలపరుస్తున్నారు. రూపాంతరం అంటే మార్పు. ఒంటరిగా కొండ మీద ప్రార్థన అనుభవం, ఒంటరి ప్రార్థన. శరీరం మార్చబడాలి. ఆమేన్. ఈ శరీర కవలికలు మార్చబడాలి, స్థితి మార్చబడాలి. నా ప్రియ సహోదరులారా, మనము దేవునికి ఉత్తమమైన దాన్ని కోరుకోవాలి. ఉత్తమమైనది కాకుండా అనుకూలమును, దేవునికి ఉత్తమము, దేవునికి అనుకూలము, దేవునికే సంపూర్ణం. ఆమేన్. అనుకూలం, ఉత్తమము, సంపూర్ణం, సంపూర్ణులైపోయి సాగిపోవాలి. ఇంకెక్కడ ఆగిపోక వెనక్క తట్టు చూసేట్టు కాకుండా రూపాంతరం. రూపాంతరం ఎట్లా? మనసు మారితేనే.
ఈ మనసు మారకుండా ప్రయోజనం లేదు. ఈ మనస్సు విరక్కొట్టకుండా ప్రయోజనం లేదు. ఈ మనస్సు మారి, మనస్సు మారి, మనస్సు మారి, మనస్సు మారుట వలన ఏమవుతుందంట? మీ మనస్సు మారి, ఆమేన్ చెప్పండి, నూతనమవ్వాలి. నూతన మగుట వలన. హల్లెలూయా. మనసు మారాలి, మనసు ఏమవ్వాలి? నూతనం అవ్వాలి. నూతన మనసు కావాలి. దానిని మారు మనసు. ప్రభు అన్నారు, మీ లోపలున్న ఆ రాతి గుండెని తీసివేస్తాను. యెహెజ్కేలు అధ్యాయం చదువుతున్నాడు, మీ లోపలున్న రాతి గుండెను తీసివేసి మాంసపు గుండె పెడతాను. నా ఆజ్ఞలు, నా నిబంధనలు మీ హృదయం మీద రాస్తాను. ఎప్పుడైతే ఆ హృదయం మీద రాయబడితే ఎన్నటికి చెదరిపోవు, చెరగిపోవు. మీతో ఒక నిబంధన చేస్తాను. జీవము కలిగిన దేవుడు నిబంధన చేయటానికి, జీవము కలిగిన దేవుని శాసనాలు ఎవరి హృదయాల మీద ఉండాలని కోరుకుంటున్నాడు? రాతి హృదయం మీద కాదు. రాతి హృదయం మీద ఉండే కాదవి. రాతి హృదయం మీద ఉండవు. బండ నుండి చెక్కబడి వచ్చిన రాతి పలకలు ఉన్నాయి కానీ అలా రాతి హృదయాల మీద ఉండవు అవి. ఈ రాతి హృదయం వల్ల ఏమవ్వాలంటే మాంసం హృదయం అవ్వాలి. ఈ హృదయం విరక్కొట్టబడాలి. ఈ హృదయము, మన హృదయాలు ఏవైతే రాతిగా ఉన్నాయో, బండలాగా ఉన్నాయో అవి సరిచేయబడాలి. సరిచేయబడటాన్ని బట్టి వెంటనే అప్పుడు మాంసపు గుండెను, మాంసపు హృదయాన్ని పెడతాడు. పెట్టి దాని మీద నిబంధన పలకలన్నీ అక్కడ ఉంటాయి. అక్కడ నిబంధన ఉంటది. అక్కడ నిబంధన ఉంటది నీకు దేవునికి. దేవునికి మనకు నిబంధన అక్కడ దొరుకుతుంది. ఈ నిబంధన కనుక లేదనుకో, ఈ వడంబడిక లేదనుకో, దేవునికి మనకు ఒక నిశ్చయత లేదనుకో, దేవునికి మనకు లేవనుకో, ప్రభు ఏమనరు? ఉపమానాల్లో మనం చూస్తున్నప్పుడు మీరెవరో నాకు తెలియదు అన్నాడంతే యేసు ప్రభు వారు. ఆ ఉపమానాలు చెబుతూ మీరెవరో నాకు తెలియదు ప్రభా, నీ పేరిట ఎన్నో కార్యాలు చేశాం, అయినా నాకు తెలియదు. తలుపు వేయబడిపోయింది, ఇక తలుపు తీల. తలుపు వేయబడింది, ఇక తలుపు తీల. మీరెవరో నాకు తెలియదు అన్నాడు. ఆలోచించండి, జీవము కలిగిన దేవుని సన్నిధిలో సమయం ఉండగా, నీతో దేవుడు మాట్లాడుతూ ఉండగా, నిన్ను నీవుగా సజీవ యాగముగా, నిన్ను నీవుగా పరిశుద్ధతలోనికి, నిన్ను నీవుగా దేవుని కొరకు మీ శరీరాలన్నీ దేవునికి సమర్పించుకోవాలి. ఈ శరీరం దేవుని కొరకు అప్పగించాలి. ఈ శరీరమైన కార్యాలు కాకుండా ఈ శరీరంతో దేవుని కార్యాలు చేయడానికి, దేవుని పని చేయడానికి, శరీరం చేత దేవుని ఘనపరచడానికి నిన్ను నీవే సమర్పించుకోవాలి. సమర్పించుకోవటం ఇచ్చేసాం ఇక అంతే, మళ్ళీ వెనక్కి తీసుకోవటం కాదు. ఇచ్చేసాంగా వెనక్కి తీసేసుకుందాం అనేది కాదు. ఇచ్చేసాం చెల్లయ్య కాదు, కుదరదు. మొన్న ఏదో గబుక్కుని తొందరపాట్లు అన్నాను ప్రభువా, కుదరదయ్యా.
మనసు మారి నూతనం అవ్వాలి, రూపాంతరం పొందాలి. ఆమె మనసు మారాలి, నూతనం అవ్వాలి, రూపాంతరం చెందాలి. రూపాంతరం చెందిన దగ్గర అనుకూలంగా ఉండాలి, ఉత్తమమై ఉండాలి, సంపూర్ణమై ఉండాలి. దేవునికి అనుకూలమైనది, దేవుడు కోరుకునేది దేవునికి అనుకూలం, దేవునికి అనుకూలమైనది పరిశుద్ధతే, ఉత్తమము. యెహోవా ఉత్తముడు, దేవుడు ఉత్తముడు, దేవుడు కార్యాలు చేస్తాడు, దేవుడు దాటి వెళ్ళడు, ఆయన దయాళుడు, దయ చూపుతాడు. నిజముగా దేవుని దగ్గర ఉన్నప్పుడు, దేవుని సముఖంలో ఉన్నప్పుడు దేవుని మేలులు అనుభవిస్తాం, దేవుని కార్యాలు చూస్తాం, దేవుని కొరకు ఏవైనా మనం చూస్తాం, కాదంటలా. కానీ ఇక్కడ మన హృదయాలు దేవునికి ఇవ్వలేము, మన మనస్సులు మార్చుకోలేము. ఎవరైతే మనస్సులు మార్చుకుంటారో, సంపూర్ణంగా సాగిపోవడానికి ఇష్టపడతారో, ఎవరైతే తమ దేవుని యందు ఆనుకుంటానికి ఇష్టపడతారో, బైబిల్ చెబుతుంది అది మీ మనస్సు మారిపోయినట్లే. ఆమె మన మనస్సులు మారి, ఆమె మన మనసులు మారి ఏమవ్వాలి? ఇదిగో అప్పుడు ఎప్పుడైతే 12వ అధ్యాయం చూడండి, మనస్సు మారి నూతన మగుట వలన రూపాంతరం పొందుడి. 12వ అధ్యాయంలో రెండో లైన్ చదువుతా, రెండో వాక్యంలో చివరి మాట చదువుతున్నా, సంపూర్ణమైన దేవుని చిత్తమేదో పరీక్షించి తెలుసుకొనున్నట్లు. దేవుని చిత్తమేదో ఒక్కొక్కరి పట్ల ఒక చిత్తం ఉంటుంది. ఆమె దేవుని చిత్తమేదో పరీక్షించాలి, దేవుని చిత్తమేదో తెలుసుకోవాలి, దేవుని చిత్తమేదో దాన్ని బట్టి నడవాలి. దేవునికి ఇష్టమై ఏమున్నామో, నీ పట్ల దేవుని చిత్తం ఉందో లేదో, నీ పట్ల దేవుని ఏర్పాటు ఉందో లేదో, దేవుని ఏర్పాటును కనుగొనకుండా, అందుకే యేసు ప్రభు వారు అన్నారు, ప్రభువా ప్రభువా నన్ను పిలిచేవాడు కాదు, నా తండ్రి చిత్తము చేయువాడే. నా తండ్రి చిత్తము చేయువాడు. నా తండ్రి పరలోకమందున్న తండ్రి, పరలోకమందున్న తండ్రి చిత్తము, తండ్రి చిత్తము, తండ్రి చిత్తము చేయటానికి ఎవరమైతున్నామో వారి పట్ల దేవుని చిత్తం నెరవేర్చబడద్ది. దేవుని చిత్తం నెరవేర్చబడటానికి మనస్సు మారి రూపాంతరం చెందాలి. హల్లెలూయా. ఎప్పుడైతే ఇది జరుగుతుందో చూడండి ఒకసారి 13వ అధ్యాయము 14వ వాక్యం చూద్దాం. చూడండి, 13వ అధ్యాయం 14వ వాక్యం. మెట్టుకు ప్రభువైన యేసు క్రీస్తును ధరించుకొనిన వారై శరీరేచ్ఛను నెరవేర్చుటకు శరీర విషయమై ఆలోచన చేయాలి. ఆమేన్ చెప్పండి. శరీరమైన వాటి విషయాల్లో శరీరమైన వాటిని చేయటానికి ఆలోచన కలిగి ఉండాలి. ఆలోచన చేసుకుంటా ఉండాలి. ఆలోచన చేసుకోవాలి ప్రతి విషయంలో. ఎందుకనంట రూపాంతర అనుభవంలోకి వస్తున్నాంగా.
దేవుని కొరకు నిన్ను నీవు అప్పగించుకోవడానికి ఇష్టపడుతున్నాగా, ఇష్టపడే అనుభవం వచ్చినప్పుడు, దేవుని కొరకు నిలిచి ఉండాలి అనుకున్నప్పుడు నీ పట్ల దేవుడే ఒక కార్యం చేయాలి. దేవుని సంకల్పం నెరవేర్చబడాలి, దేవుని ఉద్దేశం నెరవేర్చబడాలి. 12వ అధ్యాయం చెప్తుంది, ప్రార్థనలు యందు పట్టుదల కలిగి ఉండాలి. హల్లెలూయా. ప్రార్థనల యందు పట్టుదల, ప్రార్థన యందు పట్టుదల, ప్రార్థన చేయడంలో పట్టుదల, ప్రభువుని వెంబడిస్తున్న ఈ కార్యాలు చేస్తున్నప్పుడు మెట్టుకు ప్రభువైన యేసుక్రీస్తును ధరించుకున్నాం. ఇంకా మనస్సు మారిందా? మనస్సు మార్చబడలేదా? దేవునికి సంపూర్ణంగా ఇష్టపడ్డావా? సంపూర్ణమైన నిశ్చయత ఉందా? లేదు, దేవునితో ఉన్నాం, దేవుని సముఖంలో ఉన్నాం, దేవుని కొరకే ఉన్నాం, కానీ దేవుని చిత్తం ఏదో తెలియనట్లుగా, దేవుని చిత్తం తెలియనట్లుగా ఉండకూడదు. దేవుని చిత్తాన్ని ఇక్కడ తెలుసుకోవాలి. భూమి మీద దేవుని చిత్తం ఏదో తెలుసుకుని దాని ప్రకారం వెళ్ళాలి. దేవుని చిత్తం కలిగిన పనిని దేవుడు అప్పగిస్తాడు. ఆమేన్. దేవుని చిత్తం కలిగిన పని ఎప్పుడైతే దొరుకుతుందో దేవుడు ఆ పనిలో మనల్ని నడిపిస్తాడు. దేవుని చిత్తం కలిగినప్పుడు అప్పుడు వెంబడిస్తగలుగుతాం. దేవుని చిత్తం తెలియబట్టి శ్రమైనా, బాధైనా, ఇరుకైనా, ఇబ్బంది అయినా ప్రార్థనే చేయడానికి ఇష్టపడతాం. ఇవేవి లేవనుకో, దేవుని చిత్తం లేదనుకో, చిన్నదానికి పెద్దదానికి నిష్ఠూర పడతావు, ఆగిపోతావు. ఇలా ఎన్నిసార్లు ఆగిపోయి ఉంటాము, ఎన్నిసార్లు తొలగిపోయి ఉంటామో, ఎన్నిసార్లు తప్పిపోయి ఉంటామో, ఎన్నిసార్లు దూరంగా ఉండి ఉంటామో, ఎన్నిసార్లు తిరస్కరించి ఉంటామో. మనస్సు మార్చబడక, శరీరమైన దేవునికి అప్పగించక, శరీరంలో కామ క్రోధం ఏవైతున్నాయో వాటన్నిటిని విసర్జించి, నిర్జీవ క్రియలు, అంధకార క్రియలను వాటన్నిటి కొట్టివేసుకుని ప్రభు కొరకు మనల్ని మనం అప్పగించుకున్నప్పుడు, ప్రభు కొరకు మనం నిలిచి ఉన్నప్పుడు, ఇక మెట్టుకు ప్రభువైన యేసుక్రీస్తును ధరించుకొని, యేసుక్రీస్తును ధరించుకొని, ఆమేన్, ధరించుకొని ఏంటంట ప్రతి విషయములోనూ మెట్టుకు ప్రభువును ధరించుకోవాలి. శరీరేచ్ఛలు నెరవేర్చే విషయంలో శరీర విషయమై ఆలోచనలు చేసుకోవాలి. ఎప్పటికప్పుడే ఏం చేయాలంట? ఆలోచన ఏం చేయాలంట? ఇది చెయ్యాలా వద్దా? శరీర విషయం ఆలోచన చేసుకోవాలన్నా వెళ్ళాలన్నా ప్రతిదీ శరీరం దగ్గర ఏం చేయాలి? ఆలోచన చేసుకోవాలి, ఆగాలి, వెళ్తూ ఉండాలి. ఈ రాత్రి మరి మనం దేవుళ్ళు ఎలా ఉన్నాము? ప్రార్థనలో పట్టుదల ఉందా? ప్రభువైన దేవుని దగ్గర ప్రార్థిస్తున్నావా? ప్రార్థనాత్మ కలిగి ఉన్నావా? ప్రార్థన మనసును కోరుతున్నావా? అందుకే 9వ వాక్యం చూడండి, 12వ అధ్యాయము 9వ వాక్యం.
మీ ప్రేమ నిష్కపటమైనదై ఉండవలెను. చెడ్డదాన్ని అసహించుకొని మంచిదాన్ని హత్తుకొని ఉండవలెను. సహోదరుల ప్రేమ విషయంలో ఒకరి యందు ఒకడు అనురాగం గలవారై ఘనత విషయంలో ఒకరినొకడు గొప్పగా ఎంచుకొనుడి. ఆమేన్. మీ ప్రేమ నిష్కపటంగా ఉండాలి. చెడ్డదాన్ని ఏం చేసుకోవాలంట? అసహించుకుని మంచిదాన్ని హత్తుకోవాలి. మంచిదాన్ని హత్తుకోవాలి, చెడ్డదాన్ని ఏమో తీసి అసహించుకోవాలి. సహోదర ప్రేమ విషయంలో ఒకరి యందు ఒకడేమో అనురాగం కలిగి ఉండాలి, కానీ ఘనత విషయంలో ఒకరినొకరు గొప్పగా ఎంచుకోవాలంట. మారబడుతున్నామా? మనస్సు మారిందో లేదో ఈ పూట సజీవ యాగంగా అప్పగిచ్చావో లేదో, ఎన్ని సంవత్సరాలు వాక్యం వింటున్నా వాక్యముని విడిచిపెట్టి వెళ్ళిపోతున్నామేమో. ఈ రాత్రి ప్రభు అనే దేవుడు మనతో నడిపించునుగాక. ప్రభువు నడిపించడానికి మనల్ని మనం అప్పగించుకోవాలి. అప్పగించుకుని దేవుని చిత్తానికి మనల్ని మనం ముందుకు రావాలి. అప్పుడు ప్రార్థనాత్మను ప్రభు దయచేయనుగాక. ప్రార్థనలో పట్టుదల దొరుకుతుంది, ప్రార్థనలో ఒక పట్టు దొరుకుతుంది. అప్పుడు నీవు తగ్గించుకుంటావు, అప్పుడు లోబడతావు, అప్పుడు ప్రభుని దేవునికి మహిమగా ఉంటావు, దేవునికి ఇష్టమైన పాత్రలుగా ప్రభు నడిపిస్తాడు. ప్రభు ఈ మాటలు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్, ఆమేన్. అందరూ మోకరిద్దాం, ఒక చిన్న ప్రార్థన చేద్దాం.